అన్నదాతలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్నటువంటి రైతు భరోసా నిధులు విడుదలకు ప్రభుత్వము వేగంగా చర్యలు తీసుకున్నట్లుగా సమాచారము. నిధుల విడుదలకు ముహూర్తం కూడా ఖరారు చేసినట్లుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్నదాతలు ఎంతో ఆశతోని ఎదురుచూస్తున్నటువంటి రైతు భరోసా నిధులకైతే మోక్షం లభించిందా అనంటే అవుననే సమాధానం చెప్తున్నాయి ప్రభుత్వ వర్గాలు. మరి అదే నిజమైతే రైతుల ఖాతాలో నగదు ఎప్పుడు జమ అవుతుంది అనే దాని గురించి అయితే చర్చ కొనసాగుతుంది. రైతు భరోసా నిధులు అన్నదాతల అకౌంట్లలో జూలైలోనే జమ కావాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వలన లేట్ అవుతున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. తాజా సమాచారం ప్రకారము దసరా కానుకగా రైతు భరోసా నిధులను విడుదల చేయనున్నట్లుగా సర్కారు తెలియజేసింది. అక్టోబర్ 12న దసరా పండుగ ఉన్న నేపథ్యంలో అదే రోజున నిధులు విడుదల చేయనున్నట్లుగా సమాచారము. మరి రైతు భరోసా వస్తే ఎవరికి వస్తాయి, ఎంత భూమి ఉన్నవారికి వస్తుంది అనే విషయంలోనైతే అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. రైతు భరోసా నిధులు ఎవరికి ఇవ్వాలి అనే దాని గురించి ప్రభుత్వం అయితే ఇంకా ఒక స్పష్టతనైతే ఇవ్వలేదు. కానీ చిన్న సన్నకారు రైతులకే ప్రయోజనము కలిగే విధంగా కట్ ఆఫ్ చేయనున్నట్లుగా జోరుగా ప్రచారం అయితే జరుగుతుంది. మరి చిన్న సన్నకారు రైతులు అనంటే ఎంత భూమి ఉన్న వారికి ఈ రైతు భరోసా నిధులు అందుతాయి అనేటువంటి విషయంలో అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. అన్నదాతలు ఎటువంటి ఆందోళన చెందిన అవసరం లేదు. ఈ అన్ని విషయాల మీద ఈ నెలాఖరులోగా ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోనున్నట్లుగా సమాచారం. రైతు భరోసా నిధులు ఎంత ఇస్తారు అనేటువంటి విషయంలో కూడా అన్నదాతల్లో ఒక చర్చ నడుస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పెట్టుబడి సాయంగా 15,000 ఇస్తామని చెప్పేసి అయితే మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి అయితే రావడం జరిగింది. ఇప్పుడు మరి మేనిఫెస్టోలో ఉన్న విధంగా ఒక ఎకరాకు 15,000 ఇస్తారా, లేకుంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులనే ఇస్తారా అనేటువంటి విషయంలోనైతే అన్నదాతలు ఒక చర్చ నడుస్తుంది. ఈ అన్ని విషయాల మీదనైతే పూర్తి స్పష్టతనైతే ఈ నెలాఖరులోగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నట్లుగా సమాచారము. ఈ దసరా పండుగకైతే తప్పకుండా రైతు భరోసా కింద అర్హులైనటువంటి ప్రతి అన్నదాతకు డబ్బులైతే అకౌంట్లో జమ కానున్నాయి.